గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. మాధవ సేవ, మధుసూదన సేవ పేర్లతో కూడా తొందరలో ఛానల్స్ వచ్చేస్తాయి. ఆ ఛానల్స్ కూడా నేనే పెట్టిస్తాను. ఆ ఛానల్స్ ద్వారా కూడా హరిభక్తి ప్రచారం జరుగుతుంది. ఈ ఛానల్స్ కూడా పెట్టాలని ఒక ఆయన కల. ఆ కల ఖచ్చితంగా నేను నెరవేర్చాలనుకుంటున్నాను, నెరవేర్చి తీరుతాను. భగవత్ సంకల్పం అలా ఉంటే ఖచ్చితంగా అలానే జరుగుతుంది. ఇంతకీ విషయం ఏంటంటే, ఈ మధ్య నేను ఒక వీడియో క్లిప్ ఒకటి చూశాను. అందులో ఒక ఆయన ఏమంటున్నాడంటే, కొందరు భగవత్ సేవ తత్పరులు మాధవ సేవ, గోవింద సేవ, మధుసూదన సేవ అంటూ ఛానల్స్ పెట్టి ఆ ఛానల్స్లో ప్రవచనాలు చెప్పే వాళ్ళ మీద ఫలానా ఆయన ప్రవచనం ఇలా చెప్పాడు అని చర్చలు పెడుతున్నారు. వీళ్ళు ప్రవచనాలు చెప్పరు, చెప్పే వాళ్ళ మీద చర్చలు పెడతారు. ఇది ఆ క్లిప్ సారాంశం. అన్నది నన్నే గోవింద సేవ, గోవింద సేవ అనే పేరు డైరెక్ట్గా అనకుండా మాధవ సేవ, మధుసూదన సేవ, గోవింద సేవ అనే పేర్లతోటి అంటూ సాగదీసినందుకు ఖచ్చితంగా తొందరలోనే ఇతర రెండు ఛానల్స్ మాధవ సేవ, మధుసూదన సేవ కూడా వస్తాయి. ఒక విషయానికైతే ఈ మాట అన్నతనికి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి, thanks కూడా చెప్పాలి. ఎందుకంటే మమ్మల్ని వ్యక్తిగతంగా అన్నారు అని అయితే అనలేదు, ప్రవచనాల మీద చర్చలు పెట్టామట, ఇది అభియోగం. అవును, చర్చలు పెట్టాము, పెట్టి తీరతాం కూడా. వీళ్ళు చెప్పిన వందల వేల ప్రవచనాలు మొత్తం కూడా ఏమన్నా చర్చ పెట్టామా? గోవింద సేవా ఛానల్లో ఆరంభం నుండి ఇప్పటి వరకు కూడా చర్చకు వచ్చిన అంశాలేమిటి? రాముణ్ణి, రామాయణాన్ని వక్రీకరిస్తూ కించపరుస్తూ రామాయణంలో లేని వ్యాఖ్యలు చేస్తే అవి లక్షలాది మంది ప్రజానికం హిందూ బంధువులు నిజమని నమ్ముతున్నప్పుడు ఆ విషయాలు నిజం కాదు అని సశాస్త్రీయంగా మూల శ్లోకాలు స్క్రీన్ మీద చూపిస్తూ వివరించడం జరిగింది. అలాగే కొందరు పెద్దలతోటి లైవ్ పెట్టి కూడా నిరూపణ చేయడం జరిగింది. అలాగే bhagavadgita, bhagavatam, mahabharata కృష్ణుడికి సంబంధించి కూడా చాలా అసహ్యంగా, చాలా దారుణంగా హిందువుల మనోభావాలు దెబ్బతినే విధంగా మాట్లాడినప్పుడు చర్చలు పెట్టడం జరిగింది, నిరూపించడం జరిగింది. ఎంతోమంది హిందూ బంధువులు తెలుసుకున్నారు కూడా. మీ అందరికీ తెలిసిందే, రాముడు మాంసం తిన్నాడు, తిన్నాడు, తిన్నాడు. రాముడు మాంసం తినలేదు. వనవాసానికి వెళ్ళేటప్పుడు తల్లి ముందు ప్రతిజ్ఞ చేశాడు, రాముడు మాంసం తినలేదు అని ఎన్నో వీడియోలు నేను సశాస్త్రీయంగా ప్రమాణాలతో వీడియోస్ చేశాను. అంతేకాదు, పెద్దలు శ్రీమాన్ వెంకటాచాగంటి గారు కూడా రాముడు మాంసం తినలేదు అని సశాస్త్రీయంగా నిరూపిస్తూ వేదాల్లో నుండి కూడా వారు ఎన్నో ప్రమాణాలు తీసుకుని నిరూపించడం జరిగింది. నిరూపించిన తర్వాత హిందువులు ఇప్పుడు తెలుసుకున్నారు. అలాగే రాముడు బ్రహ్మహత్య పాతకాలు చేశాడు అనేసి ఈ ప్రవచనకారులు విపరీతంగా చెప్పారు. బ్రహ్మహత్య పాతకాలు చేసినట్లుగా ఎక్కడా మూలమైన వాల్మీకి రామాయణంలో కనిపించడం లేదు. ఒక బ్రహ్మహత్యను కొందరు కాదు, 3 బ్రహ్మహత్యలు వచ్చాయి. ఒక దుర్మార్గుడైన రావణాసురుడు చంపినందుకు బ్రహ్మహత్యలు 3 వచ్చాయి. ఈ విధంగా ప్రవచనాలు చేస్తే వీటికి సంబంధించి ఎక్కడా మనకి మూలమైన త్రేతాయుగంలో రాయబడిన వాల్మీకి రామాయణంలో లేనప్పుడు వాల్మీకి రామాయణం చెబుతాము అని కూర్చొని వాల్మీకి రామాయణం వినడానికి ప్రజలు వస్తే నిర్వాహకులు వాల్మీకి రామాయణం చెప్పవయ్యా అని కూర్చోబెడితే వీళ్ళు తెలివిగా వాల్మీకి రామాయణంలో లేని విషయాలన్నీ కూడా చెప్పి జనాలకు నిజమే కాబోలు, ఇవన్నీ జరిగాయి కాబోలు అని భ్రాంతి కలిగేలా చేశారు. వాడిని మేము ఖండించడం జరిగింది. రాముడు ఆత్మహత్య చేసుకున్నాడు, చాలా బాధాకరమైన మరణము, నదిలో పడి చనిపోయాడు, ఈ రోజులో ఆత్మహత్య కింద కేసు అవుతుంది అని ఎవరు ప్రవచనం చేశారో మీ అందరికీ తెలుసు. దాన్ని పట్టుకొని మన అజయ్ బాబు అనే పాస్టర్ కూడా రాముడు ఆత్మహత్య చేసుకొని చనిపోయాడని ఇంటర్వ్యూ ఇచ్చాడా లేదా? ఇంకొక విషయం తెలుసా, పాస్టర్ ఆల్రెడీ సినిమా తీస్తారు, తొందరలో సినిమా మీ ముందుకు రాబోతుంది. రాముడి ఆత్మహత్య సినిమా టైటిల్. రాముడి ఆత్మహత్య గురించి ఆల్రెడీ ఆడు సినిమాలు తీయడం మొదలు పెట్టేశారు. ఎవరు పుణ్యం ఇదంతా? రాముడిది ఆత్మహత్య అని చెప్పింది ఎవరు? మీ అందరికీ తెలుసు, నేను అడగకూడదు, అంతేనా? అశ్వమేధ యాగం అంటే ఏమిటో ఒక ప్రవచనంలో చెప్తుంటే విని ఆశ్చర్యపోయాం మనం. అశ్వమేధ యాగంలోనట కౌసల్యమాత గుర్రాన్నంట 3 కత్తులతోటి పొడిచి చంపేసి అశ్వశాలలో చచ్చిపోయిన గుర్రాన్ని పడుకోబెడితే ఆ గుర్రాన్ని పక్కన భర్త పక్కన పడుకున్నంత ప్రేమగా రాత్రంతా ఆచ్ఛాదన కోసం పైన ఒక దుప్పటి కప్పుకొని లేదా కమ్మని కప్పుకొని, అంటే ఏంటంటే లోపల నగ్నంగా పడుకుంది. ఇది అశ్వమేధ యాగం గురించి చేసిన వ్యాఖ్యానం. ఈ వ్యాఖ్యానం విని సాంబశివరావు లాంటి ఎంతోమంది పాస్టర్లు గుర్రంతో సెక్స్ అని నోటితో చెప్పలేని విధంగా దారుణాదారుణంగా గుర్రం వల్ల రాముడు పుట్టాడని ఎన్ని వీడియోలు వదిలారో అందరికీ తెలుసు. అశ్వమేధ యాగం గురించి ఇతడు చెప్పింది మొత్తం పరమ రాంగ్ అని శ్రీమాన్ వెంకటాచాగంటి గారు అశ్వమేధ యాగం అంటే అది కాదు, వేదాల్లో ఉన్నది ఇది అని నిరూపించడం జరిగింది. ఇహ కృష్ణుడి విషయానికి వస్తే కృష్ణుడి కొడుకులు తాగుబోతులని, తిరుగుబోతులని, తొట్టి గ్యాంగ్ అని, తనుగు చచ్చారని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడం జరిగింది. అలాగే కృష్ణ పరమాత్మ అనాథ శవంలా 4 రోజులు ఆ శవం అడవుల్లో దిక్కు లేకుండా పడి ఉందని కూడా నీచాతి నీచంగా మాట్లాడటం జరిగింది. భగవద్గీత కృష్ణుడు చెప్పలేదు, శ్యామలాదేవి కృష్ణుడితో చెప్పిస్తే చెప్పగలిగాడు, లేదంటే ఆఫ్టర్ ఆల్ కృష్ణుడు అంత భగవద్గీత చెప్పడానికి అని భగవద్గీత గురించి కూడా ఇంతవరకు ఏ మహాత్ముడు ఈ విధంగా మాట్లాడలేదు. భాష్యాలు రాసిన వారు ఉన్నారు, శంకర భగవత్పాదులు వారు లాంటి మహాత్ముడే భగవద్గీతకు భాష్యం రాశారు, కానీ ఎప్పుడు ఈ విధంగా చెప్పాల, ఇంకెవరో కృష్ణుడితో చెప్పించారు అని అది కూడా ప్రచారం చేయడం జరిగింది. భగవద్గీత కాదు కృష్ణగీత అనే ప్రచారాలు కూడా జరుగుతున్నాయి. రాముడు కృష్ణుడు మాంసాలు తిన్నారు, మీరు తింటే ఏమిటని మాంసాహారాన్ని బాగా ప్రోత్సహిస్తున్నారు. ఇలాగ ఎన్నో విషయాలు రామాయణము మూల వాల్మీకి రామాయణం ఏదైతే త్రేతాయుగంలో రాయబడి ఉందో, అలాగే మూలమైన సంస్కృత వ్యాస భారతం ఏదైతే వేదవ్యాస మహర్షి రచించి ద్వాపరయుగంలో మనకు అందించారో, ఇవి చెబుదామని మొదలుపెట్టి వాటిని వక్రీకరించి చేసిన ప్రవచనాలు ఎన్నో ఎన్నెన్నో హిందువులు సందిగ్ధంలో పడిపోయారు. వాటిని సప్రమాణికంగా వివరించడం జరుగుతుంది. స్క్రీన్ మీద మూల శ్లోకాలు చూపిస్తున్నాము, వాటి తాత్పర్యాలు చూపిస్తున్నాము, పెద్దలతో చర్చా వేదికలు పెట్టేసేసి వాళ్ళతో కూడా చెప్పిస్తున్నాము. అలాగే ఇంకొకది ఏదో సాయిబాబా గురించి చెప్పాల్సి వచ్చినప్పుడు సాయిబాబా గురించి వేదాల్లో ఉంది అని చెబుతూ ఉదాహరణగా ఏం చెప్తున్నారంటే, ఊర్ధ్వమూలమదశాఖం స్వత్తం ప్రాహురవ్యయం అనే శ్లోకం భగవద్గీత పురుషోత్తమ ప్రాప్తి యోగంలో ఉంటుంది 15వ అధ్యాయంలో. దాన్ని వంకర టింకర చేసేసి వక్రీకరించి ఊర్ధ్వమూల మధస్సాయి అని వేదాల్లో ఉంది కాబట్టి మూలమే సాయిబాబా, వేదాల్లో ఉంది సాయిబాబా గురించి అని ఎవరు బలవంతం చేశారో తెలియదు కానీ ప్రవచనం చెప్పడం జరిగింది. ఊర్ధ్వమూల మధశాఖాం అశ్వత్థం ప్రాహురవ్యయం అనే శ్లోకాన్ని వక్రీకరించి ఊర్ధ్వమూల మధస్సాయి సాయిబాబా గురించి వేదంలో ఉంది. ఏది నిరూపణం చేయగలరా వేద పండితుల ముందు? ఈ విధంగా ఇష్టం వచ్చినట్లుగా ఎన్నో విషయాలు శాస్త్రాలకి అసలు అప్రమాణికమైన విషయాలు, శాస్త్రాల్లో లేనివి సొంత పైత్యంతో చెబితే ఆ వీడియోలు యూట్యూబ్లో ఉంటే లక్షలాది మంది నిజమే అనుకొని నమ్ముతూ ఉంటే, ఎంతోమంది సందిగ్ధంలో పడి ఉంటే మనము సశాస్త్రీయంగా నిరూపణ చేయడం జరిగింది. అదే తప్పంట, ఆ చర్చలు పెట్టకూడదట. అంటే హిందువులు ఇంకా అమాయకత్వంలో అజ్ఞానంలో అలాగ ఉంచేయాలన్నమాట. వీళ్ళు చేసిన ఎన్నో ప్రవచనాలు పాస్టర్ల చేతుల్లో ముల్లాల చేతుల్లో ఆయుధాలు అయ్యాయి. రాముడు మాంసం తిన్నాడు అని వీళ్ళు చేసిన ప్రవచనాలకి ఆ షఫీ అనే ఒక మహమ్మదీ వ్యక్తి ఏం చెప్తున్నాడు తెలిసిన, రాముడు మాంసమే కాదు ఆవు మాంసం కూడా తిన్నాడు అనేసి ఇంకాస్త కల్పించేసి ఇంటర్వ్యూలు ఇస్తున్నాడు. రాముడు ఆత్మహత్య అని వీడు చేసిన ప్రవచనాలకి రాముడు ఆత్మహత్య చేసుకున్నాడని పాస్టర్లందరూ ప్రచారం చేసేప్పుడు సినిమా కూడా తీస్తున్నారు. కృష్ణుడు దారుణంగా అనాథ శవంలో అడవులో పడి చనిపోయాడని చేసిన ప్రచారాలకి చాలా దారుణంగా బోలెడు వీడియోస్ పాస్టర్లు చేసి వదిలి వైరల్ చేశారు. వీళ్ళు చేసే ప్రవచనాలు వక్రీకరించి చేసే ప్రవచనాలు ఏవైతే ఉన్నాయో అవి పాస్టర్ల చేతుల్లో ముల్లాల చేతుల్లో ఆయుధాలు అయిపోతున్నాయి. నేను గోవింద సేవా ఛానల్లో ఈ విషయాల గురించి బాగా మూల శ్లోకాలతో సహా వివరించి నీట్గా డిస్క్రైబ్ చేస్తూ చెప్పడం మొదలెట్టిన తర్వాత ఈ వీడియోస్ మత మార్పిడులు అరికట్టడానికి ప్రయత్నం చేస్తున్న మన ఇతర యూట్యూబర్స్ ఎవరైతే ఉన్నారో, ధర్మం కోసం పోరాటం చేస్తున్నారో వాళ్ళందరికీ మాకు చాలా బాగా ఉపయోగపడ్డాయి. మేము క్రిస్టియన్స్ తోటి పాస్టర్లతోటి ఎప్పుడైనా మాట్లాడేటప్పుడు చర్చిలో లేదా ఫోన్లో వాళ్ళు ఇవే అడిగేవారు, మీ తాలూకా పెద్ద ఆయన ఇలా చెప్పాడు కదా, మాకేం చెప్పాలో తెలిసేది కాదు. అది నీ వీడియోస్ చూసిన తర్వాత మూల శ్లోకాలతో సహా నువ్వు చెప్పిన తర్వాత మాకు అర్థమయ్యి ఇప్పుడు మేము వాడితో బాగా గట్టిగా ఫైట్ చేయగలుగుతున్నాం. కాబట్టి ఈ వీడియోస్ ఇంకా చెయ్యి, ఒక సిరీస్ చెయ్యి, నీవు మాకు బాగా ఉపయోగపడతాయి అని చెప్పడం జరిగింది. ఆ తర్వాత నేను కూడా అడపాదడపా వాటికి సంబంధించిన వీడియోస్ కూడా చేసుకుంటూ వస్తున్నాను. ఈ మధ్య నేను ఒక వీడియో చూస్తానండి, ఒక ప్రఖ్యాత ప్రవచనకారుడు గురించి. ఈతను హైదరాబాద్లో వందల కోట్లు ఎలా సంపాదించాడు అని తమ్ముని, లేదంటే ఫలానా ఆయన కుటుంబం గురించి మీకు తెలుసా, వాళ్ళ కొడుకుల గురించి, కోడళ్ళ గురించి, కూతుళ్ళ గురించి, మనవల మనవరాళ్ళ గురించి మీకు తెలుసా అని వాళ్ళ కుటుంబ విషయాల గురించి తమ్మునేల్స్ పెట్టి కొన్ని వీడియోలు. ఈ మధ్య ఒక పెద్ద ఆయన కుటుంబ విషయాలన్నీ వీధిలోకి లాగేసి నానా గోలా చేసేసి వందల కొద్ది వీడియోలు వదిలారు. అప్పుడు కూడా నేనే దానికి కౌంటర్ వీడియోస్ చేస్తే అలాంటివి వద్దని ఖండించి, నేనైతే ఎప్పుడు ఇలాంటి వీడియోస్ చేయలేదే. వాళ్ళు వ్యక్తిగతంగా వాళ్ళ వందల కోట్లు ఎలా సంపాదించారు, వాళ్ళ ఇళ్లలో ఎవరెవరు ఏం చేస్తారు, వీటి గురించి ఎప్పుడైనా నేను వీడియోస్ చేస్తానా? లేదు కదా. సబ్జెక్ట్ పరంగా ప్రశ్నించుకుంటూ వెళ్తున్నాను. నేను ప్రశ్నించడం మొదలుపెట్టాక వేలాది మంది తెలుసుకున్నారు, చాలా మందికి ఈ వీడియో రీచ్ అయింది. ramayanam చెప్తామని కూర్చొని వాల్మీకి ramayanamలో లేనివి ఎందుకంటే చెప్తారు, ఉన్నాయి చెప్తే సరిపోతుంది. భారతం చెప్తామని కూర్చుంటారు, భారతంలో నేను చెప్తారు. మొన్న ఈ మధ్య నేను ఒక వీడియో చూస్తానండి, వెనక పెద్ద కట్అవుట్ ఉంటుంది, బ్యానర్, శ్రీమద్ భాగవత సప్తాహం ప్రవచకులు ఫలానా, పెద్ద బ్యానర్, స్టేజ్. వచ్చి కూర్చున్న వాళ్ళందరూ ఎందుకు కూర్చుంటారు? భాగవత సప్తాహం అంటే వారం రోజులు భాగవతం చెప్తారు. మనం ఎటువంటి పెద్ద గ్రంథాలు చదవలేం కాబట్టి వచ్చి కూర్చుందాం అనేసి కూర్చుంటారు. ఈ ప్రవచకుడిని పిలిచింది ఎందుకు? పారితోషికం ఇచ్చి భాగవతం చెప్పవయ్యా అని పిలిచారు. అవునా? భాగవతం కోసం నిర్వాహకులు ఏర్పాటు చేశారు. వెనక బ్యానర్ భాగవతం కోసమని, వినేవాళ్ళు భాగవతం విందామని వచ్చారు. ఈ ప్రవచకుడు కూర్చుని చెప్తున్నాడు కదా, దేవీ భాగవతం ప్రకారము అమ్మవారు లక్షల మంది విష్ణువుల్ని సృష్టించి లక్షల మంది విష్ణువుల్ని సంహారం చేసి అని ఏదో చెప్పుకుంటూ పోతున్నాడు. నీకు పారితోషికం ఇచ్చింది, నిన్ను పిలిచింది, వెనక బ్యానర్ కట్టింది, జనాలు వినాలని వచ్చింది దేనికోసం? శ్రీమద్ భాగవత పురాణం సప్తాహం వారం పాటు చెప్పవయ్యా అని. అది వస్తే చెప్పాలి, లేదంటలేదు. దేవీ భాగవతం చెప్పని పిలిచినప్పుడు అప్పుడు దేవీ భాగవతం ఏదుందో అది చెప్పుకోవచ్చు, ఇబ్బంది లేదు. భాగవతం చెప్తామని కూర్చుంటారు. తెలివిగా ఇంకేదో జోడించి జనాల్లో కుదురుతారు. మహాభారతం చెప్తామని మొదలుపెట్టారు. ఏసయ్యా ఎంత కరుణామయుడు అంటే అసలుకి ఏసయ్యా అంటున్నారు. మహాభారతంలో ఉన్నాడా ఏసయ్య? మహాభారతం పంచమ వేదమని ప్రస్తుతించబడిన మహాభారతం చెప్తుంటే కూడా మహాభారతంలో కూడా వీళ్ళకి ఏసయ్య గుర్తు వస్తున్నాడంటే వీళ్ళకి మహాభారతం చెప్పే అర్హత ఉందా అని అడుగుతున్నా. పాండవులలో లేని దయ, ద్రౌపదీ దేవిలో లేని దయ, భీష్మాచార్యుల వారిలో లేని దయ, కృష్ణ పరమాత్మలో లేని దయ, వ్యాస మహర్షిలో శుక మహర్షిలో కనిపించిన దయ ఏసయ్యలో కనపడుతుంది ఇతనికి. మహాభారతం చెప్తాను కూర్చొని మహాభారతం చెప్పడానికి పారితోషికం పుచ్చుకొని ఏసయ్య ఎంత గొప్పవాడంటే, ఎంత కరుణామయుడంటే అని చెప్పుకుంటూ పోతున్నాడు. అవి కూడా నేను ప్రశ్నించలేదు. నేను ప్రశ్నించింది ramayanam, భారతం, bhagavatam, bhagavadgita లాంటి విషయాలు చెబుతామని వాటికి కూర్చొని ఇంకేవో చెప్పడం, వాటిలో లేనివి చెప్పడం. వీటిని నేను సశాస్త్రీయంగా ఖండించాను, ఖండిస్తాను, ఖండిస్తూనే ఉంటాను. ఏం చేస్తారో చేసుకోండి. చర్చలు జరుగుతాయి, జరుగుతూనే ఉంటాయి. ఏది వక్రీకరించబడింది అని నా దృష్టికి వచ్చినా ఖచ్చితంగా నేను వీడియో చేస్తాను, చర్చలు కూడా పెడతాను, లైవ్లు పెడతాను. నేను నాకు అంత సత్తా ఉంది. ఖచ్చితంగా హిందువులకు సశాస్త్రీయంగా నిరూపిస్తాను, మూల శ్లోకాలతో నిరూపిస్తాను. దీనికోసం తొందరలోనే వీళ్ళ కళ నెరవేరుస్తాను. మాధవ సేవ, మధుసూదన సేవతో కూడా ఛానల్స్ నేనే భాగవతోత్తములతో పెట్టించి సశాస్త్రీయంగా ఉన్న విషయాలను నిరూపణం చేపిస్తూ భక్తి ప్రచారం చేపిస్తాను. కాబట్టి వీళ్ళ ఉడత ఊపులు నన్నేమీ చేయలేవు. సదా గోవింద సేవలో సత్యభామారామానుజదాసి. జయ శ్రీరామ్. కృష్ణార్పణం.